హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం మహేంద్ర XUV 500 రెండు కార్స్ అయితే తీసుకురావడం జరిగిందండి. ఒక కార్ చూసుకున్నట్లయితే W9 variant, ఒక కార్ చూసుకున్నట్లయితే W7 variant అండి. ఈ కార్లు చూసుకున్నట్లయితే రెండు కూడా టైప్ 3 వర్షన్స్ అండి. ఈ రెండు కార్లు కూడా ఢిల్లీలో అయితే ఉన్నాయండి. ఈ కారు చూసుకున్నట్లయితే ఢిల్లీ కారు, అలాగే రెండు కార్లు కూడా ఢిల్లీ కార్లు అండి. రెండు కార్లు కూడా ఢిల్లీ కార్లు ఢిల్లీలో అయితే ఉన్నాయి. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. అదర్ స్టేట్ కార్లో ఫైనాన్స్ రావు. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తారంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిందండి. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్లో బైపాస్ రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన కార్ బజార్ ఉంది. Pvc Munna Vehicles అనే కార్ బజార్ ఉంది. అక్కడ దాదాపుగా 50 నుంచి 60 కార్లు అయితే ఉన్నాయి. మీరు కార్లు కొనుక్కోవాలంటే అక్కడికి రావచ్చు. ఒకవేళ మీ కార్లను అమ్ముకోవాలనుకున్నా కూడా మన కార్ బజార్లో తీసుకొచ్చి పెడితే వీడియోస్ తీసి అమ్మి మీ మనీ మీకు ఇచ్చేసి నేను కొంత కమిషన్ తీసుకోవడం అయితే జరిగింది. ఇక ఒకటి తీయలేము, ఒకటి పెట్టలేము, అట్లున్నాయి రెండు కార్లు కూడా. షోరూమ్ పీసులు ఎలా ఉంటాయో అలా ఉన్నాయండి. ఇక మైనర్గా సెకండ్ హ్యాండ్ కార్లు కాబట్టి చిన్న చిన్న స్క్రాచెస్ కనపడి కనపడనట్టుగా అయితే ఉంటాయి, అయితే కామన్ అండి. ఇక డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే మొదటిగా 2019 మహేంద్ర XUV 500 W7 variant అండి. మోడల్ చూసుకున్నట్లయితే 19 మోడలు, 2034 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే 54,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. డీజిల్ కార్ అండి. మాన్యువల్ గేర్స్ అండి. ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ కార్ అండి. ఇక ఈ కార్ చూసుకున్నట్లయితే మహేంద్ర XUV 500 W9 sun roof car అండి. 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఈ కారు కూడా 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. కాకపోతే సన్ రూఫ్ అయితే రాదు. రెండు కార్లకు కూడా ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. ఇది సన్ రూఫ్ కార్ అండి. మోడల్ 2019 మోడలు, 2034 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 29,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. Diesel car, manual gears. Owner చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ కార్ అండి. ఇక రెండు కార్ల విషయంలో, కండిషన్ విషయంలో రెండు కార్ల ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉన్నాయండి. రెండు కార్ల ఇంజన్లు కూడా పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉన్నాయండి. ఇంజన్ యొక్క పికప్ కూడా చాలా బాగున్నాయి. గేర్స్ కూడా చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ బాక్స్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. టైర్స్ చూసుకున్నట్లయితే కార్తో వచ్చినటువంటి టైర్సే ఉన్నాయి ఈ కార్కి. ఈ కారు చూసుకున్నట్లయితే ఒక 60%, 70, ఒక 70 నుంచి 80%, 70% టైర్స్ అయితే ఉన్నాయండి. ఈ కారు చూసుకున్నట్లయితే 70% టైర్స్ ఉన్నాయి. రెండు కార్ల స్టెప్నీ టైర్స్ కూడా అన్యూజ్ అండి. అలాగే మైలేజ్ విషయంలో 1 లీటర్ డీజిల్కి హైవే మీద దాదాపుగా 15 నుంచి 16 దాకా అయితే మైలేజ్ అయితే వస్తుందండి. రెండు కార్ల ఏసీస్ కూడా చిల్డ్ ఏసీ అండి. ఫుల్ వర్కింగ్లో అయితే ఉన్నాయి. ఫ్రంట్లో ఉన్నటువంటి, రియర్లో ఉన్నటువంటి ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. రెండు కార్లకి మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే రెండు కార్లకు సెంట్రల్ లాకింగ్ ఉంది. కీస్ చూసుకున్నట్లయితే స్మార్ట్ సెన్సార్ కీస్, 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. సేఫ్టీ విషయంలో ఈ రెండు కార్లలో కూడా రెండు ఎయిర్ బ్యాగ్స్, రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. ఆ కార్కి రెండు ఎయిర్ బ్యాగ్స్, ఈ కార్కి రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఏబిఎస్ అయితే ఉంది. రెండు కార్లకు కూడా reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయండి. సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే ఈ కార్ సీట్ కవర్స్ 100కి 100% ఉన్నాయి. ఈ కార్ సీట్ కవర్స్ కూడా 90 నుంచి 100% అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే కారు బాడీ పరంగా red colour car non accident car అండి. పిల్లర్స్, యాప్రాన్స్ రెండు కార్లు కూడా నాన్ యాక్సిడెంట్ కార్లు అండి. రెండు కార్ల పిల్లర్స్ కానీ, యాప్రాన్స్ కానీ, బాడీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి డ్యామేజెస్ అయితే లేదండి. అలాగే చూసుకున్నట్లయితే రెండు కార్లకి ఇద్దరు భయ్యా. ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే ఇన్సూరెన్స్లో రెడ్ కార్కి వచ్చేసి W9 వేరియంట్కి ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. బ్లాక్ కార్కి ఇన్సూరెన్స్ అయితే లేదండి. మీరు ఎవరైతే కారు కొనుక్కుంటారో కొనుక్కున్న వాళ్ళు ఇన్సూరెన్స్ అనేది కట్టుకోవాల్సి ఉంటుంది. రెండు కార్లకు షోరూమ్ ట్రాక్లు ఉన్నాయి. రెండు కార్లు కూడా నాన్ యాక్సిడెంట్ కార్లు అండి. ఆ కారుకి ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, ఈ కార్కి ఇన్సూరెన్స్ అయితే లేదండి. ఆ కారు రీసెంట్గా మొన్న ఈ మధ్యనే జనరల్ సర్వీసింగ్కి అయితే షోరూమ్కి అయితే వెళ్ళిందండి. ప్రస్తుతానికి ఈ కారుకి మీరు ఇంజన్ ఆయిల్ మార్పించుకోవాల్సిన అవసరం కూడా అయితే లేదండి. ఈ కారు కూడా ఇంజన్ ఆయిల్ అనేది ఇంకొక 3000 కిలోమీటర్లు అట్టయితే తిరిగిద్దండి. ఇక ఈ రెండు కార్ల కాస్టులు చూసుకున్నట్లయితే మొదటిగా W9 red colour car చూసుకున్నట్లయితే 10,30,000 రూపాయలు. 10,30,000 రూపాయలు ఈ కారు ధర చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. అలాగే W7 variant black colour చూసుకున్నట్లయితే 8,50,000 రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీద కట్టుకోవాల్సి ఉంటుంది. రెండు కార్లు ఒకసారి చూపిస్తా, చూడొచ్చండి. లైక్ చేయండి అండి. ఒక లైక్ చేస్తే నాకు కూడా మరిన్ని కార్లు తీసుకురావాలని అనిపించింది. మొదటిగా చూసుకున్నట్లయితే బ్లాక్ కలర్ అండి, చూడొచ్చు. హెడ్ ల్యాంప్స్ 100కు 100% ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్, బంపర్, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. కారు చాలా అంటే చాలా నీట్గా ఉంది. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 70% టైర్స్ అయితే ఉన్నాయండి. స్టెప్ని అన్యూజ్ అండి. దీనికి పంచర్ అయితే స్టెప్నీ టైర్ తీసి ముందేయటం జరిగింది. ఒక 60-70% ఈ కార్ టైర్స్ అయితే ఉన్నాయి. బ్లాక్ కలర్ చూడొచ్చు. అలాగే బ్యాక్ లుక్ చూసుకున్నట్లయితే టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కార్ యొక్క చూడొచ్చు, రైట్ సైడ్ లుక్ చాలా నీట్గా అయితే ఉందండి. రైట్ సైడ్లో కూడా ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే కీస్ చూసుకున్నట్లయితే 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి ఈ కారుకి, చూడొచ్చండి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కు 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, చూడొచ్చు. 100కు 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే 54,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. క్లస్టర్లో వార్నింగ్ లైట్స్ రావట్లేదు. అలాగే చూడొచ్చు డాష్ బోర్డ్ లుక్. సేఫ్టీ విషయంలో 2 ఎయిర్ బ్యాగ్స్, ABS అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ చూడొచ్చండి, ఒక 80% అయితే ఉన్నాయి. ఫ్రంట్ రెండు టైర్స్ కూడా. వెనకాల ఉన్న టైర్స్ చూసుకున్నట్లయితే బ్లాక్ కలర్కి ఒక 70% అయితే ఉన్నాయి. అలాగే రెడ్ కలరు W9 100కు 100% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. అలాగే బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. టైర్స్ చూసుకున్నట్లయితే 60-70% టైర్స్ ఉన్నాయి. ఎలైవీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. చూడొచ్చు, కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చాలా నీట్గా ఉంది. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉందండి. చూడొచ్చు, 60-70% టైర్ ఉంది. ఎలైవీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కార్తో వచ్చినటువంటి టైర్స్ అయితే ఉన్నాయండి. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి భయ్యా బానెట్ కోలో డిక్కీ కోలోనా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. డిక్కీ కానీ టైల్ ల్యాంప్స్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. చూడొచ్చండి బూట్ స్పేస్ ఎక్కడ బాడీ పేస్టింగ్ కానీ పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంతవరకు టూల్ కిట్ రెండు కార్లకు కూడా యూజ్ చేసింది లేదు. కవర్ మొత్తం కవరింగ్ అంతే ఉందండి. చూడొచ్చు, స్టెప్నీ టైర్ 100కు 100% ఉంది. అలాగే ఈ కారు చూడొచ్చు, ఇంతవరకు టూల్ కిట్ అనేది యూజ్ చేసింది అయితే లేదండి. రెండు కూడా కార్లు షోరూమ్ పీసులు ఉన్నట్టు ఉన్నాయండి. కార్లకైతే ఏం పనులు లేవు, కేవలం తీసుకొని నడుపుకోవటమే. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి. మైనర్గా చిన్న చిన్న డెంట్స్ 1-2 అయితే ఉన్నాయి, అయితే కామన్ అండి. చూడొచ్చు, చిన్న చిన్న కనపడి కనపడనట్టుగా అయితే ఉన్నాయి. పెద్ద విషయం అయితే కాదు. ఈ లాంగ్ లుక్లో కాని రావండి, దగ్గరికి వెళ్తేనే కానొస్తాయి. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే ఒక 80% నుంచి 90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. థర్డ్ రోలో సీట్లు కూడా 80-90% అయితే ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. భయ్యా బానెట్ కోలనా దోనో గాడికు చూడొచ్చండి. కారు యొక్క పవర్ విండోస్ అన్ని వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్స్ 80% అయితే ఉన్నాయండి. చాబీ దేదనా భయ్యా ఎక్బార్ ఒకసారి రీడింగ్ సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను, చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. 29,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. కారు చాలా అంటే చాలా నీట్గా ఉంది. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో ఉంది. ఏసీ చిల్ ఏసీ అండి. అలాగే గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. అలాగే చూసుకున్నట్లయితే సన్ రూఫ్ ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. చాలా అంటే చాలా స్మూత్గా సన్ రూఫ్ ఓపెన్ కానీ క్లోజింగ్ కానీ అయితే అవుతుంది, చూడొచ్చు ఒకసారి. అలాగే చూసుకున్నట్లయితే డాష్ బోర్డ్ లుక్స్ చూడొచ్చండి. డాష్ బోర్డ్ లుక్స్ చాలా నీట్గా ఉన్నాయి. గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. క్లచ్ కూడా చాలా స్మూత్గా అయితే ఉందండి. ఒకసారి చూసుకున్నట్లయితే టైర్స్ చూడొచ్చండి. అలాగే యాప్రాన్స్ పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయి. అలాగే మొత్తం కంపెనీ లేబుల్స్తో అయితే ఉన్నాయండి. రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కార్తో వచ్చినటువంటి కంపెనీ లేబుల్స్ పర్ఫెక్ట్గా అంతే ఉన్నాయండి. 2019 8వ నెలలో ఈ కారు యొక్క హెడ్ లైట్ అయితే మ్యానుఫ్యాక్చరింగ్ అయితే అయింది. అలాగే చూడొచ్చు, యాప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ ఇంజన్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి కూడా ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటకు రావట్లేదండి. భయ్యా ఎక్బార్ గాడి స్టార్ట్ కరోనా గాడి అందరు బయట. యాప్రాన్ చూడొచ్చండి. రైట్లో ఉన్నటువంటి లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ పర్ఫెక్ట్గా ఉంది. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. అలాగే రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎటువంటి ఆయిల్ లీకులు కానీ గ్యాస్ కానీ ఆయిల్ కానీ బయటికి రావట్లేదండి. ఇంజన్ చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవు. బానెట్ పేస్టింగ్ కూడా రెండు కార్లకు కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. చూడొచ్చు. భయ్యా ఎక్బార్ ఇది రావనా 2019 W9 29,000 తిరిగింది. ఈ కారు వచ్చేసి 10,30,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ ఉంది. W7 2019 54,000 కిలోమీటర్లు తిరిగింది. ఈ కారు వచ్చేసి 8,50,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తప్పని PVC Munna. అందరికీ బాయ్, జై హింద్.